Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 13వ భాగాన్ని వినేద్దాం. రుద్ర వంశీ ఇద్దరు ఇంటికి వెళ్తారు. రుద్ర తన గదికి వెళ్తుంటే వంశీ రుద్రాని పిలుస్తాడు. రుద్ర వెనక్కి తిరిగి వంశీని చూసి, ఎందుకు నువ్వు నాకు శ్రీ గురించి చెప్పడం లేదు? నేను అంత కానివాడిని అయ్యానా అంటాడు వంశీ. వదిలే మామ, వెళ్ళి పడుకో అంటాడు రుద్ర. లేదు, నాకు నిజం తెలిసే వరకు నేను వెళ్ళను, నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు నాకు ఎందుకు చెప్పడం లేదు చెప్పు అంటాడు వంశీ. రుద్ర కోపంగా, ఏమని చెప్పాలి? నేను శ్రీని మొదటి చూపులోనే ప్రేమించానని చెప్పాలా? తను ఎప్పుడు నాతోనే ఉండాలని నేను బ్లాక్మెయిల్ చేసి మరీ సైన్ చేయించుకున్నానని చెప్పాలా? చెప్పు, ఏం చెప్పాలి? నేను ఏం చెప్పినా నువ్వన్నీ డాడీకి చెప్తావు కదా. మందు నేను పబ్లో తాగానని తెలిస్తేనే అలాంటి ప్లేసుల్లో నా కొడుకు తాగకూడదని బార్నే ఇంటికి తెచ్చాడు. అలాంటిది ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నేను ప్రేమిస్తున్నానంటే ఎలా ఒప్పుకుంటారు? అందుకే ఈ విషయం డాడీకి తెలియకూడదు అంటే నీకు తెలియకూడదు, అందుకే నీకు చెప్పలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను శ్రీని మా అమ్మను ప్రేమించినంతగా తనని ప్రేమిస్తున్నాను. ఈ విషయంలో ఎవరు అడ్డు వచ్చినా నేను ఒప్పుకోను, అది డాడ్ అయినా సరే శ్రీ అయినా సరే అని వెళ్ళిపోతాడు. వంశీ చాలా బాధగా చక్రధర్కి ఫోన్ చేస్తాడు. చెప్పు వంశీ అంటాడు చక్రధర్. అంకుల్, రుద్ర ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అంటాడు వంశీ. ఆ అమ్మాయి పేరేంటి? శ్రీ మహాలక్ష్మి అంకుల్. సరే అంటాడు చక్రధర్. అంకుల్, వాడు శ్రీని సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు, వాడి ప్రేమను ఒప్పుకోండి అంకుల్ అంటాడు వంశీ. చూడు వంశీ, ఒప్పుకోవాలో ఒప్పుకోకూడదో నేను చూసుకుంటా, నువ్వు రుద్రాన్ని జాగ్రత్తగా చూసుకో అంటాడు చక్రధర్. సరే అంకుల్ అంటాడు వంశీ. వంశీ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతాడు. రుద్ర కోపంగా వంశీని చూస్తూ ఉంటాడు. సారీ రుద్ర, నాకు తెలిసిన విషయం అంకుల్కి చెప్పకుండా నేను మోసం చేయలేను, నన్ను క్షమించు అని వెళ్ళిపోతాడు వంశీ. రుద్ర కోపంగా గోడని గుద్దుతాడు. దీపు, మను, అశోక్లు ముగ్గురు కంగారుగా ఇంటికొస్తారు. అమ్మా, శ్రీ ఏది అంటాడు అశోక్. తన గదిలో ఉంది. ఏమైంది? శ్రీకి పిలుస్తున్నా పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోయింది అంటుంది రాధ. ఏం లేదా ఆంటీ, మేము వెళ్ళి చూస్తాం అంటుంది మను. ముగ్గురు శ్రీ రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అక్కడున్నది చూసి షాక్ అవుతారు. శ్రీ ఒక బాక్స్ నిండా ఉన్న చాక్లెట్స్ ముందు పెట్టుకుని కోపంగా ఒకదాని తర్వాత ఇంకొకటి తింటూ ఉంటుంది. శ్రీ అవతారం చూసి ముగ్గురు పడి పడి నవ్వుతారు. శ్రీ వాళ్ళని చూసి చాక్లెట్ నోట్లో పెట్టుకుంటూ, వాడికి ఎంత ధైర్యం ఉంటే నన్ను ప్రేమిస్తున్నానంటాడా? అదే కాకుండా నా పర్మిషన్ అవసరం లేదంట. ఏమనుకుంటున్నాడు వాడు? నన్ను ఒక బొమ్మ అనుకున్నాడా? పాపం ఏదో తల్లిలేని పిల్లాడని జాలి పడితే వాడు నా మీదే పడ్డాడు, నాకు ఇది కావాల్సిందే అని తనని తాను తిడుతూ ఉంటుంది. ముగ్గురు శ్రీ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. అది కాదే అంటుంది దీపు. నోర్ముయ్, నువ్వు నోర్ముయ్, అసలు ఇదంతా వచ్చింది నీ వల్లే అంటుంది శ్రీ. నేనేం చేశానే, నా మీద పడ్డావు? అంతా నువ్వే చేశావు, నువ్వే మా వాళ్ళకి చెప్పి ఒప్పించావు, అందుకే వాళ్ళు నన్ను పంపించారు. అదే నువ్వు చెప్పకపోయి ఉంటే నేను హాయిగా అక్కడే చదువుకుని ఉండేదాన్ని, ఇదంతా జరిగేదే కాదు అన్నది శ్రీ.
నీ రాత అలా ఉంటే అది మాత్రం ఏం చేస్తుంది, వదిలే శ్రీ అంటుంది మను. ఏంటి వదిలేయాలా? ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోను నా బాధ? ఆ కేకే మామూలోడు కాదు, చూసావు కదా తప్పుగా మాట్లాడారని నాలుకనే పొడిచేశాడు. నేను ఎలా తప్పించుకోవాలి వాడి నుంచి అన్నది శ్రీ. శ్రీ ఫస్ట్ నువ్వు కూల్ అవ్వు, ఆ తర్వాత ఏం చేయాలో ఎలా బయటపడాలో ఆలోచించు, ప్రాబ్లం వస్తే సొల్యూషన్ వెతుకు, అంతేకాని ఇలా కోపంగా ఉంటే నీ బ్రెయిన్ పనిచేయదు అంటాడు అశోక్. శ్రీ కొంచెం కూల్ అవుతుంది. గుడ్, ఇప్పుడు సొల్యూషన్ వెతుకు అంటాడు. శ్రీ ఆలోచిస్తూ ఉంటుంది. సడన్గా ఏదో తట్టినట్టు అయ్యి బెడ్ మీద నుంచి లేచి అశోక్ దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని thank you Ashok, thanks a lot, నాకు సొల్యూషన్ దొరికింది అని సంతోషంగా అంటుంది. ఏం సొల్యూషనే అంటుంది దీపు. ఆ కేకే ఈ 3 ఏళ్ళు నా వెనక పడకుండా ఉండడానికి ఏం చేయాలో నాకు ఐడియా వచ్చింది. ఏం ఐడియా అంటుంది మను. చెప్పను, చేసి చూపిస్తా. సరే శ్రీ, నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావు, నీ మీద మాకు నమ్మకం ఉంది అంటాడు అశోక్. Thanks Ashok అంటుంది శ్రీ. ఏంటో ఇది ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికీ చెప్పదు అంటుంది దీపు. సర్లే ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకుందాం. అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. శ్రీ మాత్రం తన ప్లాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో ఆలోచిస్తూ చాలాసేపటి తర్వాత పడుకుంటుంది. ఉదయం అవుతుంది. శ్రీ త్వరగా లేచి రెడీ అయి కిందికి వెళ్తుంది. శ్రీ వచ్చేటప్పటికి అందరూ మాట్లాడుతూ ఉంటారు. అందరూ శ్రీని చూసి షాక్ అవుతారు. ఎప్పుడు లేనిదే శ్రీ లంగావోని కట్టుకుని జడ అల్లుకుని గజ్జలు వేసుకుని చేతి నిండా గాజులతో మెట్లు దిగుతూ వస్తుంది. తన మెడలో ఉన్న లాకెట్ తనకి ఇంకా అందాన్ని ఇస్తుంది. అందరూ నోరు తెరిచి శ్రీనే చూస్తూ ఉంటారు. శ్రీ వెళ్ళి వాళ్ళు పలకరిస్తుంది. అందరూ తేరుకొని, ఏంటి శ్రీ ఎప్పుడు లేనిది ఇలా రెడీ అయ్యావు అంటారు. శ్రీ నవ్వుతూ, కొన్ని పనులు జరగాలంటే కొన్నిసార్లు ఇలా ఉండక తప్పదు అంటుంది. ఏం పని తల్లి అన్నది రాధ. అది అది హా గుడికి వెళ్తున్నా అందుకే ఇలా రెడీ అయ్యా అన్నది. అవునా, సరే ఉండు దిష్టి తీస్తాను, ఇంత అందంగా ఉన్నావే, అందరూ చూపు నీ మీదే అని వంటగదికి వెళ్ళి శ్రీకి ఉప్పుతో దిష్టి తీస్తుంది. అందరూ కాలేజీకి బయలుదేరతారు. శ్రీ దీపు స్కూటీ మీద తీసుకుని మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రీ సరాసరి గుడికెళ్తుంది. శ్రీ దేవుడికి నమస్కరిస్తూ మనసులో, శివయ్య ఇప్పుడు నేను చేయబోయేది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నేను చేయక తప్పదు, అతను నా వల్ల బాధపడకుండా చూడు స్వామి అని పూజారికి చాక్లెట్ ఇచ్చి దేవుడికి పెట్టించి బయటికి వచ్చి స్కూటీ తీసుకుని బయలుదేరుతుంది. శ్రీ వెనకే రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. శ్రీ ఒక గిఫ్ట్ బాక్స్ గిఫ్ట్ షాప్కి వెళ్ళి గిఫ్ట్ తీసుకుని అక్కడి నుంచి రుద్ర ఇంటికి వెళ్తుంది. స్కూటీ పార్క్ చేసి కాసేపు కుక్కలతో ఆడుకుని లోపలికి వెళ్తుంది. వంశీ హాల్లో కూర్చుని గేమ్ ఆడుతూ ఉంటాడు. హాయ్ వంశీ అంటుంది శ్రీ. వంశీ శ్రీని చూసి షాక్ అవుతాడు మనసులో, నిన్న అంత జరిగినా కూడా ఈ పిల్ల భయపడకుండా మళ్ళీ వీడి కోసం వచ్చిందా, అది కూడా ఎంత బాగా రెడీ అయ్యి కొంపదీసి వాడి ప్రేమను ఒప్పుకుందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. శ్రీ వంశీని చూసి నవ్వుకొని రుద్ర ఎక్కడా అని అడుగుతుంది. వంశీ షాక్లోని చెయ్యి రుద్ర గది వైపు చూపిస్తాడు. శ్రీ thank you అని చెప్పి రుద్ర గదికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసి తొంగి చూస్తుంది. లోపల రుద్ర ఉండడు. శ్రీ భయంగానే లోపలికెళ్ళి చుట్టూ చూస్తుంది.
వంశీ ఇక్కడే ఉన్నాడని చెప్పాడే, ఏమయ్యాడు ఈ మనిషి అని అనుకుంటూ ఫోటోలో ఉన్న రుద్ర అమ్మని చూస్తూ ఉంటుంది. అప్పుడే రుద్ర తలస్నానం చేసి టవల్ కట్టుకుని ఇంకొక టవల్తో తల తుడుచుకుంటూ వస్తాడు. శ్రీని చూసి రుద్ర స్టన్ అయిపోతాడు. శ్రీకి ఏదో అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. ఒంటి మీద టవల్తో ఉన్న రుద్రాన్ని చూసి ఆ అని గట్టిగా అరిచి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. రుద్ర వెంటనే శ్రీ చేతిని పట్టుకుని లాగి నడుం పట్టుకుంటాడు. శ్రీ లంగా ఓని వేసుకోవడంతో రుద్ర చేయి డైరెక్ట్గా నడుంకి తగులుతుంది. శ్రీ మళ్ళీ అరవబోతుంటే రుద్ర నోరు మూసేస్తాడు. వంశీకి శ్రీ అరుపు వినిపించి రుద్ర దగ్గరకు వచ్చి డోరు కొట్టి ఏమైంది అని అడుగుతాడు. ఏం కాలేదు, నువ్వు వెళ్ళు అని చెప్తాడు రుద్ర. శ్రీ రుద్ర చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ రుద్ర వదలడు. రుద్ర శ్రీ కళ్ళలోకి చూస్తూ నేనంటే నీకు కూడా ఇష్టమే కదా చెప్పు అని అడుగుతాడు. రుద్రకి తన నోటి మీద చేయి చూపిస్తుంది శ్రీ. ఓ సారీ అని చేయి తీసి ఇప్పుడు చెప్పు అంటాడు. శ్రీ కోపంగా ముందు నన్ను వదలండి అని తోస్తుంది. రుద్ర ఇంచు కూడా కదలడు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని శ్రీ నడుముద తన చేతులతో వేలతో రాస్తూ అడుగుతాడు. శ్రీ కళ్ళు మూసుకుంటుంది. రుద్ర మెల్లగా వెళ్ళి శ్రీ నుదుటి మీద ముద్దు పెడతాడు. శ్రీ ఇంకా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. రుద్ర అలాగే కిందకొచ్చి శ్రీ కళ్ళ మీద ముద్దు పెడతాడు. శ్రీ మెల్లగా కళ్ళు తెరుస్తుంది. రుద్ర శ్రీ కళ్ళలోకి చూస్తూ పెదవుల మీద పెట్టడానికి వెళ్తాడు. అంతలోకే శ్రీ తేరుకొని రుద్రాని తల బలం కొద్ది తోసేస్తుంది. రుద్ర వెళ్ళి బెడ్ మీద పడిపోతాడు. శ్రీ గుండె మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకుంటూ మనసులో నేనేం చేయాలని వచ్చాను, ఏం చేస్తున్నాను, వీడు నన్నే మాయ చేస్తున్నాడు, అమ్మో ఎలాగైనా నా పని చూసుకుని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ కోపంగా ఎందుకు అలా నవ్వుతున్నారు, అయినా మీకు సిగ్గులేదా ఒక అమ్మాయి ముందు ఇలా బట్టలు లేకుండా అనడానికి? నువ్వు కాకపోతే ఇంకా నన్ను ఎవరు చూస్తారు, ఫ్యూచర్లో నన్ను చూడాల్సింది నువ్వే కదా అంటాడు రుద్ర. చిచి సిగ్గు లేకపోతే సరే, నీ దగ్గర నాకు సిగ్గెందుకు శ్రీ అని శ్రీని తన మీదకి లాక్కుంటాడు. ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, ముందు నన్ను వదలండి అంటుంది. నేను వదలను, ఏం చేస్తావు, మీతో మాట్లాడడానికి వచ్చాను, మీరు ఇలా చేస్తే నేను వెళ్ళిపోతాను, ఇంకా అస్సలు రాను అంటుంది. అంతగా ఏం మాట్లాడాలి, మీరు వదిలితే చెప్తా. నేను వదలంటే నువ్వు నా తల తుడవాలి. ఏంటి నేను మీ తల తుడవాలనా, నేనేమైనా మీ భార్యని అనుకున్నారా నన్ను అడుగుతున్నారు? ఎప్పటికైనా నువ్వు నా భార్యవే కదా, అందుకే తుడవమంటున్నాను. హలో, అది జరిగినప్పుడు అప్పటి వరకు ఇవి కుదరవు, ముందు మీరు వదలండి. రుద్ర శ్రీని వదిలేస్తాడు. అమ్మయ్య అనుకుని లేచి, నేను మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ముందు మీరెళ్ళి బట్టలు వేసుకోండి. ఏం ఇలా ఉంటే టెంప్ట్ అయిపోతున్నావా? నాకు అంత అదృష్టం కూడానా, ముందు మీరు వెళ్ళండి. హలో టీకే, వెళ్ళాల్సింది నేను కాదు నువ్వు, ఇది నా రూమ్, ఇందులోనే నేను బట్టలు వేసుకోవాలి, నువ్వు ఉంటానంటే చెప్పు, ఇలాగే మార్చుకుంటా, నాకేం అభ్యంతరం లేదు అంటాడు. నాకు మీలా సిగ్గులేదనుకోకండి, నేను వెళ్తున్నాను అని డోర్ దగ్గరికి వెళ్తూ వెనక్కి తిరిగి, ఇందాక నన్ను టీకే అన్నారు కంటే ఏంటి? రుద్ర శ్రీ దగ్గరికి వస్తూ హగ్ చేసుకుని thank you TK అని శ్రీ మెడ మీద పెదవుల్ని ఆనించి, టీకే అంటే తింగర కోతి అని, నువ్వు నా తింగర కోతివి అని శ్రీ మెడ మీద ముద్దు పెడతాడు.
శ్రీకి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది. వెంటనే రుద్రాని తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్ర నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసుకుంటాడు. శ్రీ కిందికి వస్తుంది. కార్తీక్ వచ్చి వంశీతో మాట్లాడుతూ ఉంటాడు. శ్రీని చూసి కార్తీక్ వంశీతో ఏం జరుగుతుందిరా అంటాడు. వంశీ ఏమో నాకు కూడా తెలియదు అని శ్రీని చూస్తాడు. శ్రీ వాళ్ళ దగ్గరకు వచ్చి టిఫిన్ తిన్నారా అని అడుగుతుంది. వాళ్ళు లేదు అని తలూపుతారు. అయితే నేను వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తా అని కిచెన్లోకి వెళ్తుంది. ఇద్దరు మొహాలు చూసుకుంటారు. కాసేపటికి రుద్ర రెడీ అయ్యి కిందికి వస్తాడు. శ్రీ టిఫిన్ని టేబుల్ మీద సర్ది అందరూ రండి అని పిలుస్తుంది. ముగ్గురు వెళ్ళి కూర్చుంటారు. శ్రీ అందరికీ టిఫిన్ పెడుతూ పెడుతూ ఉంటే ముగ్గురు తింటూ ఉంటారు. వాళ్ళకి శ్రీ ప్రవర్తన అస్సలు అర్థం కాదు. శ్రీ ఎందుకు ఇంత అందంగా ఎందుకు రెడీ అయ్యావు అంటాడు రుద్ర. మా అమ్మమ్మ నాకు చెప్పింది, ఎవరినైనా మనకి కావాల్సింది అడిగి తీసుకోవాలి అనుకునేటప్పుడు ఇలా పద్ధతిగా రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఖచ్చితంగా కాదనరంట, అందుకే ఇలా రెడీ అయ్యా అన్నది. రుద్ర టిఫిన్ తింటూ ఏదో చెప్తానన్నా ఏం అడగాలి నన్ను అని శ్రీ వైపు చూస్తాడు. ముందు టిఫిన్ చేయండి, తర్వాత మాట్లాడదాం. రుద్ర సైలెంట్ అయ్యి టిఫిన్ కంప్లీట్ చేస్తాడు. ముగ్గురు సోఫాలో కూర్చుంటారు. శ్రీ వచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చుంటుంది. ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలి? మీరు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా? అవును. నాకు నమ్మకం లేదు అంటుంది. నాకు నీ నమ్మకంతో అవసరం లేదు అంటాడు. కానీ నాకు అవసరం ఉంది, జీవితాంతం మీతో నేను బ్రతుకుతాను అన్న నమ్మకం నాకు లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? మీరు నాకు 5 ఏళ్ళు దూరంగా ఉండాలి. రుద్ర, వంశీ, కార్తీక్ ముగ్గురు ఒకేసారి వాట్ అంటారు. చెప్పాలంటే గట్టిగా అరుస్తారు. శ్రీ ముగ్గురిని చూసి అవును, మీరు నాకు 5 ఏళ్ళు దూరంగా ఉండాలి. కానీ ఎందుకు అంటాడు రుద్ర. మీరు నన్ను ప్రేమిస్తున్నా అంటున్నారు, కానీ మీకు కూడా తెలీదు మీరు నన్ను ప్రేమిస్తున్నారో లేదా అలా అనుకుంటున్నారో అని. అందుకే నేను 5 ఏళ్ళు టైం అడిగా. మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే ఈ 5 ఏళ్ళు నా గురించి మాత్రమే ఆలోచిస్తారు, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు నన్ను ప్రేమించలేదంటే ఎవరినైనా చూసుకుంటారు. అప్పుడు నా మీద మీకున్నది అట్రాక్షన్ మాత్రమే అవుతుంది. What nonsense are you talking? నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఎవరినైనా ప్రేమని ఇలా ప్రూవ్ చేసుకోమంటారా? నేను మాత్రం ఇలాగే ప్రూవ్ చేసుకోమంటా. ఎందుకంటే మీరు డబ్బున్న వాళ్ళు. రేపు పెళ్ళయ్యాక మీకు నా మీద ఇష్టం తీరిపోతే అప్పుడు నేనేమైపోవాలి? ఎవరైనా ఏదైనా అంటే నన్ను వదిలేరు అని గ్యారంటీ ఏంటి? అందుకే అడుగుతున్నా, మీరు నాకు 5 ఏళ్ళు దూరంగా ఉండాలి, నాతో మాట్లాడకూడదు, నాకు మీరు కనిపించకూడదు. ఒక మాటలో చెప్పాలంటే అసలు ఈ 5 ఏళ్ళు మీరు నా జీవితంలోనే ఉండకూడదు. 5 ఏళ్ల తర్వాత మీరు నా కోసం వచ్చి నా చేయి పట్టుకుని ఇప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పండి, అప్పుడు ఒప్పుకుంటాను మీరు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారని. ఇంత జాగ్రత్త ఎందుకంటే మేము అమ్మాయిలం, ఒక డ్రెస్ తీసుకోవాలంటేనే చాలా ఆలోచించేవాళ్ళం. అలాంటిది సగం జీవితం ఒకరితో పంచుకోవాలంటే ఇంకెంత ఆలోచిస్తాం? అతని గురించి ఎన్ని కలలు కంటాం? అతను మా చేయి వదిలిపోడు అన్న భరోసా ఇస్తే అతని కోసం మా ప్రాణం కూడా లెక్క చేయం. ఆ భరోసా మీరిస్తారా మిస్టర్ రుద్ర? నాకు దూరంగా ఉండి మీ ప్రేమ నిరూపించుకుంటారా?
శ్రీ చెప్పడం ఆపుతుంది. అంతా సైలెంట్ అవుతారు. నేను ఒప్పుకుంటున్నాను అంటాడు రుద్ర. శ్రీ, వంశీ, కార్తిక్ ఏంటి అంటారు. నేను నీకు 5 ఏళ్ళు దూరంగా ఉండడానికి ఒప్పుకుంటున్నాను అంటాడు రుద్ర. నిజంగా ఒప్పుకుంటున్నారా అన్నది శ్రీ. అవును అంటాడు రుద్ర. మీరు 5 ఏళ్ల తర్వాత కూడా నన్ను ప్రేమిస్తున్నా అంటే అప్పుడు మీ ప్రేమను నిజమని నేను నమ్ముతా, ఓకేనా? రుద్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా శ్రీని చూస్తాడు. శ్రీ భయంగా చూస్తుంది. ఈ 5 ఏళ్ళు నీకు దూరంగా ఉంటాను, నీ మాట నేను ఒప్పుకుంటున్నాను, కానీ నువ్వు కూడా నాకు మాట ఇవ్వాలి. శ్రీ అనుమానంగా భయంగా, ఏంటది? నేను లేని ఈ 5 ఏళ్ళు నువ్వు ఎవరినీ ప్రేమించకూడదు, ఎవరినీ పెళ్లి చేసుకోకూడదు. నువ్వు దీనికి ఒప్పుకుంటేనే నేను కూడా ఒప్పుకుంటా. శ్రీ నవ్వుతూ, ఇంతేనా? నేను ఇంకా ఏదో పెద్ద విషయమేమో అనుకున్నా. సరే, నేను కూడా ఇందుకు ఒప్పుకుంటున్నాను. ఈ 5 ఏళ్ళు ఎవరినీ ప్రేమించను, ఎవరినీ పెళ్లి చేసుకోను అంటుంది. నాకు మాటివ్వు అని చెయ్యి ముందుకు చాపుతాడు రుద్ర. శ్రీ నవ్వుతూ రుద్ర చేతిలో చెయ్యి వేసి నేను నీకు మాటిస్తున్నా అని అంటుంది. ఏదో గుర్తుకొచ్చిన దానిలో తన బ్యాగ్లో ఉన్న పేపర్ని బయటికి తీసి రుద్రాకిస్తుంది. రుద్ర దాన్ని తీసుకుంటూ ఏంటిది అంటాడు. చదివితే మీకే తెలుస్తుంది అంటుంది శ్రీ. రుద్ర శ్రీని అనుమానంగా చూస్తూ ఆ పేపర్ని చదువుతాడు. అందులో రుద్ర అనే నేను మనసా వాచా కర్మేనా శ్రీకి 5 ఏళ్ళు దూరంగా ఉంటాను, తన జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళను అని మాటిస్తున్నాను, ఇట్లు అని ఉంటుంది. రుద్ర అది చదివి శ్రీని చూసి నన్ను ఫాలో అవుతున్నావా అని అడుగుతాడు. మరి నా జాగ్రత్తల్లో నేను ఉండాలి కదా, అందుకే ఈ అగ్రిమెంట్, మీరు సైన్ చేస్తే నేను వెళ్ళిపోతా అని పెన్నిస్తుంది. రుద్ర ఆ పెన్ తీసుకుని శ్రీని చూస్తూ, నేను సైన్ చేయాలంటే నాకు ఏదో ఒకటి ఇవ్వాలి, దానికి నేను హ్యాపీ అవ్వాలి, అలాగైతేనే నేను సైన్ చేస్తా అంటాడు. నాకు మీ గురించి తెలీదా, మీరు లంచం తీసుకునేది ఏ పని ఫ్రీగా చేసి పెట్టరు కదా, అందుకే ముందుగానే అన్నీ రెడీ చేసుకున్నా అని తను తెచ్చిన గిఫ్ట్ బాక్స్ రుద్రాకిస్తుంది. వంశీ, కార్తిక్ ఆ బాక్స్లో ఏముందో అని చాలా ఆత్రంగా చూస్తూ ఉంటారు. రుద్ర ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ గిఫ్ట్లో లాకెట్ ఉంటుంది. రుద్ర దాన్ని ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక పక్క రుద్ర వాళ్ళ అమ్మ ఫోటో ఉంటుంది, ఇంకో పక్క క్లాక్ ఉంటుంది. రుద్ర అది చూసి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వంశీ, కార్తిక్ కూడా అది చూసి షాక్ అవుతారు. నీకు ఆంటీ ఫోటో ఎలా దొరికింది అంటాడు వంశీ. అది రుద్ర గారి రూమ్లో చూశాను, ఆంటీ చాలా ముద్దుగా ఉంటే ఫోటో తీసుకున్నా, అది ఇలా పనికొచ్చింది అన్నది శ్రీ. ఇంత మంచి ఐడియా ఎలా వచ్చింది అన్నాడు కార్తిక్. శ్రీ నవ్వుతూ, ఇది నా ఐడియా కాదు, మా అమ్మది. మా అమ్మ కూడా నాకు ఇలాగే ఇచ్చింది, దాన్ని నేను ఇంప్లిమెంట్ చేశా అంతే. కాకపోతే మా అమ్మ బంగారంతో నాకు లాకెట్ చేయించింది, కానీ నేను సిల్వర్తో చేయించాను, ఏమనుకోకుండే నా బడ్జెట్ అంతే అని రుద్ర వైపు చూస్తుంది. రుద్ర కళ్ళనీళ్ళతో శ్రీని హగ్ చేసుకుంటాడు. శ్రీ రుద్ర వెన్ను నిమురుతూ, ఇప్పుడు మీ అమ్మగారు నీ గుండెల మీదే ఉంటారు అని శ్రీ రుద్ర కళ్ళు తుడుస్తుంది.
రుద్ర తేరుకొని శ్రీని వదిలి తన రూమ్కి వెళ్తాడు. శ్రీ, వంశీ, కార్తిక్ మొహాలు చూసుకుంటారు. రుద్ర చేతిలో ఏదో పట్టుకుని శ్రీ దగ్గరకు వచ్చి దాన్ని శ్రీకిస్తాడు. శ్రీ అది చూసి, ఇంత కాస్ట్లీ ఫోన్ నాకు వద్దు, నేను తీసుకోను అంటుంది. నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చావు, నేను తీసుకున్నా. ఇప్పుడు నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నా, నువ్వు తీసుకోవాలి. నువ్వు తీసుకోకపోతే నేను సైన్ చేయను, తర్వాత నీ ఇష్టం అని చేతులు కట్టుకుంటాడు. శ్రీ తల మీద కొట్టుకుని, నన్ను బ్లాక్మెయిల్ చేయటం మాత్రం ఆపవు కదా అని ఫోన్ తీసుకుని రుద్రాన్ని చూసి, తీసుకున్నాను కదా, సైన్ చేయి అంటుంది. దీన్ని తీసుకున్నట్టు కాదు, నువ్వు దీన్ని వాడాలి. నువ్వు దీన్ని వాడకపోయినా, ఎవరికైనా ఇచ్చినా, ఏదైనా చేసినా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి నీ ముందు వాళ్తా. ఇది ఈ రుద్ర చెప్తున్న మాట, గుర్తుపెట్టుకో. ఇంకొకటి, ముందు వాడుతున్న సిమ్ కూడా ఇందులోనే ఉంది, అర్థమైందా? ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా అర్థం కాకుండా ఉంటుందా అంటుంది శ్రీ. రుద్ర పేపర్ మీద సైన్ చేసి శ్రీకిస్తూ, నా ప్రాణం నీ దగ్గర వదిలేస్తున్నా, జాగ్రత్తగా చూసుకో అని ఇస్తాడు. శ్రీ నవ్వుతూ, అలాగే ఇంకా నేను వెళ్తా అని అందరికీ బాయ్ చెప్పి బయటకు వస్తుంది. శ్రీ బయటకు వచ్చి ఇంటి వెనకకు వెళ్ళి ఎవరూ చూడలేదు కన్ఫర్మ్ చేసుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. సడన్గా ఏదో అనిపించి వెనక్కి తిరుగుతుంది. రుద్ర చేతులు కట్టుకొని నిల్చొని ఉంటాడు. శ్రీ రుద్రాన్ని చూసి తల గోక్కుంటూ నవ్వుతూ అది అది అంటుంది. రుద్ర ఫాస్ట్గా శ్రీ దగ్గరకు వచ్చి శ్రీ నడుముని రెండు చేతులతో పట్టుకుని తన పెదవులతో శ్రీ పెదవుల్ని లాక్ చేస్తాడు. అనుకోని ఈ పరిణామానికి శ్రీ షాక్ అవుతుంది. తర్వాత తేరుకొని రుద్రాన్ని తోయబోతుంటే రుద్ర అస్సలు వదలడు. శ్రీ ఎంత గింజుకుంటున్నా వదలడు, చేతులతో కొడుతున్నా వదలడు. రుద్ర మాత్రం ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఒక చెయ్యి శ్రీ వీపు మీద వేసి ఇంకొక చెయ్యి శ్రీ నడుం మీద వేసి ఇంకా దగ్గరకు లాక్కుంటాడు. శ్రీకి ఇంకా విడిపించుకోవడం తన వల్ల అవ్వదు అని తెలిసిన రుద్ర చేతులతో కొడుతూనే ఉంటుంది. కాసేపటికి తన ఒంట్లో శక్తి కూడా అయిపోయి ఏం చేయలేక అలాగే ఉండిపోతుంది. 2 గంటలు వాళ్ళు అలాగే ఉండిపోతారు. శ్రీ కంట్లో నుంచి నీరు కారుతుండడం చూసి రుద్ర వదిలేస్తాడు. శ్రీ రుద్రాకి దూరంగా వచ్చి కాస్త ఊపిరి తీసుకుని ఆయాసపడుతూ తన పెదవుల్ని తొడుముకుంటుంది. పెదవికి గాయమై రక్తం కారుతూ ఉంటుంది. శ్రీ కోపంగా రుద్రాన్ని చూసి మాట్లాడలేపే రుద్ర వచ్చి మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు. శ్రీ ఏడుస్తూనే ఉంటుంది. శ్రీకి ఊపిరాడట్లేదు అని తెలిసి రుద్ర శ్రీని వదిలేస్తాడు. తను కోపంగా రుద్ర చెంప మీద కొడుతుంది. తన ఆయాసపడుతూనే, నువ్వు అసలు మనిషివేనా? ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఇలా ఎలా చేస్తావు? కొంచెం కూడా సిగ్గులేదా అని ఏడుస్తూ తన రెండు చేతులతో రుద్ర గుండెల మీద కొడుతూనే ఉంటుంది. రుద్ర నవ్వుతూ తన రెండు చేతులను పట్టుకుని, మరి ఈ రోజు నుంచి నీకు 5 ఏళ్ళు దూరంగా ఉండాలి కదా, నేను చాలా మిస్ అవుతాను కదా, అందుకే నాకు ఎప్పుడు గుర్తుండిపోయేలా మన ఫస్ట్ కిస్ ఇచ్చా అని శ్రీ చేతుల్ని ముద్దు పెట్టుకుంటాడు. తను చేతుల్ని విదిలించుకుని ఛీ అని ఏడుస్తూ స్కూటీ దగ్గరికి వెళ్తుంది. రుద్ర కూడా శ్రీ వెనకాల వెళ్ళి శ్రీని ముందరికి తిప్పుకొని ఆక్ చేసుకుని thank you మా అని పెదవులతో మెడ మీద ముద్దు పెట్టి చిన్నగా కొరుకుతాడు. శ్రీ ఉలిక్కిపడి రుద్రాన్ని తోసేసి స్కూటీ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటుంది. రుద్ర గట్టిగా, నన్ను మర్చిపోకు టీకే, నువ్వు నాదానివే అని అరుస్తాడు. శ్రీ వెనక్కి తిరిగి కోపంగా చూసి గుడ్ బై మిస్టర్ కేకే అని వెళ్ళిపోతుంది.
రుద్ర నవ్వుకుంటూ గుండెల మీద చేయి వేసుకుని శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.